తల్లి గర్భంలోనే చితికివేయబడుతున్నటువంటి ఆడ శిశువులు, అమ్మాయిల యొక్క అక్రమ రవాణా, వరకట్నపు వేధింపుల్లో స్త్రీల యొక్క ఆత్మహత్యలు, డ్రగ్స్ మత్తులో గజానికో కీచకుడు, మద్యం మత్తులో మృగాలుగా మారిపోతున్నటువంటి యువత, బానిసత్వపు సంఖ్యలలో బలైపోతున్నటువంటి బాల కార్మికులు, యువతులు.
The greatest revolution in this world is brought by none other than Muhammad sallallahu alaihi wasallam.
ఈ రోజు మన సమాజంలో బానిసత్వం లేదు అని ఎవరైనా అనుకుంటే అది అతి పెద్ద పొరపాటు. వాక్ ఇండియా ఫౌండేషన్ ప్రకారముగా ప్రపంచవ్యాప్తంగా నలభై ఐదు పాయింట్ ఎనిమిది మిలియన్ల ప్రజలు బానిసలుగా జీవితం గడుపుతూ ఉన్నారు. ఈ బానిసత్వం అనేది మన భారతదేశంలో అనేక రూపాలలో కనబడుతుంది. లేబర్ మాఫియా చేతుల్లో చిక్కినటువంటి చిన్నపిల్లలు బానిసలుగా మారి లక్షల మంది జీవితం గడుపుతున్నారు. ఐదు సంవత్సరాల వయసు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆడపిల్లలని ఇంటి బయట ఆడుకునే వారిని, స్కూల్ దగ్గర ఉన్నవారిని, పార్కులో ఆడుకునే వారిని, మార్కెట్లో ఉన్నవారిని, వీధిలో నడుచుకుంటూ పోతున్న పసి పిల్లలని దొంగతనంగా ఎత్తుకుని పోతున్నారు. ఆడపిల్లలని వారిని చీకటి ప్రపంచానికి తరలిస్తున్నారు. ఆ చీకటి ప్రపంచంలో వారిని పెంచి పెద్ద చేసి బలవంతపు వ్యభిచార బానిసలుగా మార్చేస్తున్నారు చేస్తున్నారు అనేక మంది పేదరికంలో నుండి యువతులకి మీకు మంచి భవిష్యత్తు చూపిస్తాము, మీకు జాబ్స్ ఇప్పిస్తామని మాయ మాటలు చెప్పి చీకటి ప్రపంచానికి తరలించి వ్యభిచార బానిసలుగా మారుస్తున్నారు. అంతర్జాతీయంగా ఈ అమ్మాయిల అక్రమ రవాణా అనేది మూడవ అతిపెద్ద నేరంగా ఉంది. మన భారతదేశంలో అమ్మాయిల అక్రమ రవాణాలో మొట్టమొదటి స్థానంలో మన తెలుగు రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ ఉండడము దురదృష్టకరమైన విషయము, బాధాకరమైన విషయం. సమాజంలో వరకట్నం ఏ స్థాయిలో ఉందంటే పొట్ట కోస్తే అక్షరముక్క రానివాడు కూడా రెండు లక్షలు ఇవ్వందే పెళ్లి చేసుకుని అంటున్నాడు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే భారతదేశంలో చట్టం చేయబడింది, ఎవడైనా వరకట్నం తీసుకుంటే ఐదు సంవత్సరాలు జైలు శిక్ష. ఈ శిక్ష కనుక అమలు వస్తే మన భారతదేశంలో నుండి పురుషుల్లో దాదాపుగా తొంభై శాతం మంది కటకటాల వెనక ఉంటారు. బీబీసీలో ప్రసారమైనటువంటి let her die కార్యక్రమం ప్రకారముగా ఒక సంవత్సరానికి మన భారతదేశంలో పది లక్షల ఆడ శిశువులని తల్లి గర్భంలోనే చంపివేస్తున్నారు. మీడియా సాక్ష్యం చెప్తుంది, ఈ రోజు స్త్రీలపై జరిగేటటువంటి అత్యాచారాలకు మూల కారణం ఏదైనా ఉంది అంటే అది మద్యపానము అని. అభివృద్ధి చెందిన దేశంగా చెప్పుకుంటున్నటువంటి అమెరికా పరిస్థితి చూసుకున్నట్లయితే ఒక సంవత్సరానికి నాలుగు లక్షల నాలుగు వేల మూడు వందల ఎనిమిది మంది స్త్రీలు అత్యాచారానికి గురవుతున్నారు. దీనికి మూల కారణం ఏమిటంటే మద్యపానమే. పోలీసులు ఇచ్చినటువంటి పరిశోధన ప్రకారముగా మన భారతదేశంలో జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలలో నలభై మూడు శాతం రోడ్డు ప్రమాదాలు మద్యం సేవించి వాహనాలు నడపడం ద్వారానే జరుగుతున్నాయి.
స్వేచ్ఛ అభివృద్ధి పేరుతో పాశ్చాత్య దేశాలు ప్రకృతిపై తిరుగుబాటు చేశాయి, సామాజిక వ్యవస్థను చిన్న భిన్నం చేసేశాయి. ఫలితంగా కుటుంబ వ్యవస్థ నశించిపోయింది. యూరప్, అమెరికా దేశాలలో చిన్న పిల్లల పరిస్థితి ఎలా ఉందంటే తమ పరిచయం కోసము తండ్రి పేరు రాయటానికి బదులుగా తల్లి పేరు రాస్తున్నారు. అంటే వారికి వారి తండ్రి ఎవరో తెలియనటువంటి పరిస్థితి. అభివృద్ధి చెందినటువంటి ఈ మానవుడు స్వేచ్ఛ పేరుతో ఎంత దిగజారిపోయాడో ఇక్కడ మనకు అర్థమవుతూనే ఉంది. ఆడదంటే అంగడి వస్తువు కాదని స్త్రీకి విద్యా హక్కుని, స్త్రీకి ఆస్తి హక్కుని కల్పించి జ్ఞానవంతులుగా మార్చారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. నేను వ్యభిచారాన్ని కష్టతరం చేయడం కొరకు, వివాహాన్ని సులభతరం చేయడం కోసం వచ్చాను అని చెప్పి వ్యభిచారానికి అడ్డుకట్ట వేశారు. తల్లి పాదాల కింద స్వర్గం ఉందని తల్లికి గౌరవాన్ని ప్రసాదించారు. మీ భార్యలతో ఉత్తమంగా వ్యవహరించండి అని చెప్పి భార్యకి గౌరవాన్ని ప్రసాదించారు. ఇరవై సంవత్సరాలు ఎవరితో అయితే కలిసి జీవితం గడిపిందో తన తల్లిదండ్రులని, తన ఇంటిని, తన వంశాన్ని, తన స్నేహితులందరినీ వదిలేసి నీ ఇంటికి వస్తుంటే నీకు భార్యగా, నీ పిల్లలకి తల్లిగా, నీ ఇంటికి ఇల్లాలిగా జీవితాంతం సేవ చేయడం కోసం వస్తుంటే ఆ ఆడకూతురికి మెహర్, స్త్రీ ధనాన్ని చెల్లించి గౌరవంగా ఆహ్వానించు, గౌరవంగా నీ వివాహ బంధంలోకి తీసుకొని ఇస్లాం సందేశం ఇస్తుంది. ప్రపంచ చరిత్రలోనే ఎప్పుడూ జరగని విధంగా పద్నాలుగు వందల సంవత్సరాల క్రితము సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని విజయవంతంగా అమలుపరిచినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఖురాన్లోని ఒకే ఒక ఆజ్ఞ పూర్తి సమాజాన్ని సంపూర్ణ మద్యపాన నిషేధ సమాజంగా మార్చివేసింది. ఇప్పటికీ పద్నాలుగు వందల సంవత్సరాలు దాటుతున్న సౌదీ అరేబియా దేశంలో సంపూర్ణ మద్యపాన నిషేధం అమలులో ఉందంటే ఇది గొప్ప విజయము కాదా? బ్రిటిష్ యొక్క బానిసపు సంఖ్యలలో నుంచి మన భారతదేశం విముక్తి పొంది అరవై తొమ్మిది సంవత్సరాలు కావచ్చు. అయినప్పటికీ మద్యం మత్తు యొక్క సంఖ్యలలో ఇప్పుడు కూడాను కుమిలిపోతున్నది మన భారతావని. సర్ జార్జ్ బెర్నార్డ్ షా ఏమన్నారు? ముహమ్మద్ ప్రవక్త లాంటి మనిషి నేడు ప్రపంచానికి గనక పాలకుడైతే ప్రపంచంలో ఉన్న సమస్యలన్నిటిని కూడా సునాయాసంగా పరిష్కరించగలడని నా గట్టి నమ్మకం అని చెప్పారు.
లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన.
నిశ్చయముగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిలో మీ కొరకు గొప్ప ఆదర్శం ఉంది. ఏ మానవుడైతే ముహమ్మద్ ప్రవక్తని ఆదర్శంగా తీసుకుంటాడో వారికి కారుణ్యమే కారుణ్యము, వారి జీవితంలో శాంతి భద్రతలు. ఈ ముహమ్మద్ ప్రవక్త లాంటి మానవుడు ఇంతవరకు ప్రపంచంలో ఎవరు పుట్టి ఉండలేదు, ప్రళయం వరకు ఎవరు పుట్టబోడు అని చెప్తే ఇది అతిశయోక్తి ఎంత మాత్రం. ప్రళయం వరకు రాబోయే మానవులందరూ కూడాను మహాప్రవక్త ముహమ్మద్ వారికి రుణపడి ఉన్నాం.